A P deputy C M Pawan Kalyan చిన్న కొడుకు మార్క్ శంకర్ సింగపూర్ అగ్ని ప్రమాదంలో గాయపడ్డారు. దీనిపై మంత్రి నాదెండ్ల మనోహర్ స్పందించారు. ప్రస్తుతం మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని తెలిపారు. సింగపూర్లోని ఆసుపత్రిలో చికిత్స కొనసాగుతోందని చెప్పారు. ఆందోళన చెందాల్సిన అవసరం లేదని మంత్రి పేర్కొన్నారు.
రెండో కుమారుడు మార్క్ శంకర్ సింగపూర్ ప్రాంతంలోని రివర్ వ్యాలీలో జరిగిన అగ్ని ప్రమాదంలో సుమారు పదిహేను నుంచి పంతొమ్మిది మంది విద్యార్థులకి అనేక రకాల గాయాలు, థర్డ్ డిగ్రీ బర్న్స్, ఒక విద్యార్థి ప్రాణాలు కూడా కోల్పోయారనే సమాచారం అందింది. ఆ దుర్ఘటమైన ఆ సంఘటనలో మార్క్ శంకర్ గారికి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఆయన ప్రాణాలు కాపాడిన అక్కడ ఉన్న భవన నిర్మాణ కార్మికులకి ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారు కృతజ్ఞత తెలపమన్నారు. మార్క్ని హాస్పిటల్లో చేర్చి ట్రీట్మెంట్ కొనసాగుతూ ఉంది. కాళ్ళకి చేతులకి బర్న్ ఇంజరీస్ రిజిస్టర్ అయినాయి. ఎక్కువగా ఊపిరితిత్తుల్లో పొగ వెళ్ళిపోవడం, ఖచ్చితంగా రెండు మూడు రోజులు హెల్త్ కండిషన్స్ మానిటర్ చేయాలని అక్కడున్న వైద్య సిబ్బంది పవన్ కళ్యాణ్ గారి కుటుంబానికి ఇచ్చిన సమాచారం మేరకు సేఫ్గా ఉన్నారు. అయితే ట్రీట్మెంట్ కొనసాగించాలి, ఎక్కడ ఇబ్బంది లేకుండా అక్కడ అన్ని విధాలుగా స్థానికంగా ఉన్న వైద్య సిబ్బంది వారి కుటుంబ సభ్యులందరూ కూడా జాగ్రత్తగా చూసుకుంటున్నారని సమాచారం రాష్ట్ర ప్రజలందరికీ కూడా అందించమని పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. దేశవ్యాప్తంగా చాలామంది, మన రాష్ట్రం నుంచి కూడా అనేక నాయకులు, గౌరవ ముఖ్యమంత్రి గారు నరేంద్ర మోడీ గారు కూడా ఇంతకుముందే పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి మార్క్ రికవరీ గురించి తెలుసుకోవడమే కాకుండా అక్కడ ఎటువంటి ఫెసిలిటీస్ కావాలన్నా స్థానికంగా ఉన్న హై కమిషనర్కి ఆదేశాలు జారీ చేశారనే విషయం ప్రధానమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి తెలిపారు.